టూ డేస్ బ్యాక్ నాలుగు మూడో తారీఖు నుంచి పల్లె నిద్ర కార్యక్రమం పెట్టాం. అంటే పల్లె నిద్ర అంటే పల్లెల్లో పోయి అక్కడ గ్రామ సభలు ఏర్పాటు చేసి అక్కడ వీకర్ సెక్షన్లతో మాట్లాడి అక్కడ ఉండే బ్యాడ్ బ్యాడ్ క్యారెక్టర్స్ అంటే రౌడీ షీటర్లని వాళ్ళని కూడా కౌన్సిలింగ్ చేసి ఇవన్నీ కార్యక్రమాలు చేసే విధంగా పల్లె నిద్ర కార్యక్రమం పెట్టినాడమ్మా ఎస్పీ గారు. మనకు పల్లెల్లో కాబట్టి వార్డు నిద్ర అంటే ఇప్పుడు ఈశ్వరుడి నగర్ అంతా ఏరియా అంతా కలిపి ఇక్కడ ఇంకా కొద్ది ఏరియా పెద్దది కాబట్టి ఇంకో మరోసారి ఇంకో చోట పెట్టే పెట్టే కార్యక్రమం పెడతాను పెట్టాలని చేస్తున్నాం. మొదటగా ఇక్కడ ఎంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ పల్లె నిద్రలో భాగంగా ఏముంటాయంటే ఫస్ట్ గ్రామ సభ పెడతాం. మీ ఏరియాలో ఏం సమస్యలు ఉంటాయి, మీ ఏరియాలో ఎలక్షన్ సందర్భంగా మీరు ఏం చేయాలా, మేము మా మా పోలీసుల్లో మేము మీకు కొన్ని చెప్పాల్సి ఉంటాయి. ఇవన్నీ గ్రామ సభ. తర్వాత మీ నుంచి ఏదైనా సమస్యలు ఉంటాయి, మీ ఇళ్ళకాడ ఏదైనా భార్యాభర్తల సమస్య కానీ, లేదంటే మీ ఏరియాలో ఆకతాయి ఆకతాయిల సమస్య వేధించడం కానీ, రౌడీ షీటర్ల సమస్య ఏదన్నా ఇంకా మీ ఏరియాలో ఏదైనా సమస్యలు ఉంటే అర్జీలు తీసుకుంటాం. రెండోది. ఇంకా మూడోది, కొంతమంది అంటే వీకర్ సెక్షన్ అంటే భయపడుతుంటారు. ఏదైనా ఏదైనా ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్ సందర్భంగా ఓటు వేయనికి ఒక మాకు మా పార్టీకి వేయండి ఓటు, లేకపోతే మిమ్మల్ని చంపుతాము, లేకపోతే మిమ్మల్ని ఊర్లో ఉండేము, లేకపోతే మీరు ఓటు వేసేకి రావద్దండి, మీరు ఇంట్లోనే కూర్చోండి అని ఇట్లా బెదిరించడము, అట్లా ఏమన్నా చేస్తున్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము మీకు రక్షణ కల్పించి ఆ రోజు మీకు ఓటు హక్కుని వినియోగించేటట్టు చేస్తాం. అదొకటి. ఇంకా నాలుగోది వచ్చేసి మీ ఏరియాలో ఇంకా ఏదన్నా ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే ఇంకా మా దృష్టికి తీసుకొచ్చినా దాన్ని కూడా తీరుస్తాం. ముఖ్యంగా గ్రామ గ్రామ సభ ఈరోజు కారణం ఏమంటే ఎలక్షన్స్ మనకు ఇంకా ఒక టెన్ డేస్లలో నోటిఫికేషన్ రావచ్చు. ఈ టెన్ డేస్లో నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ వచ్చిన నాళ్ళ నుంచి ఒక వన్ మంత్కి ఎలక్షన్ జరగచ్చు. మహా అయితే ఇంకా ఒక నలభై యాభై రోజుల్లో ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోతాయి పూర్తిగా. ఎలక్షన్స్ వస్తాయి పోతాయి, అవన్నీ మనకు పెద్ద సంబంధం లేదు, ఎవరో నిలవని వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు ఏం చేయాల్సింది ఓటు వేయాల. ఆ ఓటును మీరు వినియోగించుకోవాలి. ఆ ఓటును వినియోగించుకున్న క్రమంలో మీకు ఏదైనా అడ్డంకులు ఏర్పడితే పోలీసు దృష్టికి మా దృష్టికి తీసుకురావాలి. అది ఒకటి. ఇంకొకటి ఏమి, పోలింగ్ బూతులు ఇక్కడ ఈశ్వరెడ్డి నగర్ ఏరియాలోనే పెద్ద సుబ్బారావు బడి, చిన్న సుబ్బారావు బడి అని రెండు బళ్ళు ఉన్నాయి. ఆ రెండు బళ్ళల్లో పోలింగ్ సెంటర్లు ఉంటాయి. మీకు తెలుసు, అందరికి తెలుసు కదమ్మా ఎక్కడ పోలింగ్ సెంటరు? పెద్ద సుబ్బారావు బడి రెండు పక్క పక్కన ఉంటాయి. ఇంకోటి అంగన్వాడీ కేంద్రం ఒకటి ఉంటుంది. మొత్తం ఏరియా అంతా కలిపి ఒక ఏడు ఏడు ఎనిమిది ఉంటాయి. అంత మీ ఈశ్వరెడ్డి నగర్ పంచాయతీ వచ్చేసి ఇన్ని మొత్తం వార్డులు పదహారు పదిహేడు ఉన్నాయి వార్డులు, పద్దెనిమిది వార్డుల పద్దెనిమిది వార్డులు. ఈ పద్దెనిమిది వార్డులలో అంటే మీ సోములవారి పంచాయతీ వస్తుంది.
పోలవరం పంచాయతీ వస్తాయి కాబట్టి మీకు వార్డుల వైజ్గా ఎలక్షన్ నడుస్తుంది. అది ఇంకా మీ మీ ఏరియాలలో ఇంకా ఏదన్నా రీసెంట్గా నిన్న ఒక ఇష్యూ జరిగింది. ఒక ఆకతాయిలు ఒక ఐదు ఆరు మంది వచ్చి తాయి వచ్చేసి ఆడ ఆటో బోల్తా పడి, నాకు తెలిసి ఇక్కడే ఎక్కడో ఈ ఏరియాలోనే అది ఒకటి ఇష్యూ జరిగితే వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ చేసినాము. మామూలు వార్నింగ్ కాదు అది, గట్టిగానే వార్నింగ్ చేసి వాళ్ళని కౌన్సిలింగ్ చేసినాము, కేసు రిజిస్టర్ చేసినాము. అట్లా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు మీరు రండి పోలీస్ స్టేషన్కి, మీ ఎదురుగానే పనిష్మెంట్ చేస్తాం మేము. అది గట్టిగానే ఇస్తాం. పోలీస్ అంటే అంత ఇదిగా ఏం లేదు, గట్టిగానే ఉన్నాం మేము. మా దృష్టికి తేవాల, మా దృష్టికి తేకుండా మీరే ఇక్కడ పంచాయతీ చేసుకుంటే మేమేం చేయలేము. అది ఇంకొకటి, ఇంకా ఏదైనా భార్య భర్తల సమస్య ఉన్నా కూడా కౌన్సిలింగ్ ఇస్తాం మేము. వస్తానే భార్య భర్తల్ని మేము ఇక మా భార్య భర్తను కొట్టి చేయం. వస్తానే నీ సమస్య ఏమి, నీ సమస్య ఏమి, ఫస్ట్ భార్య ఏ విధంగా టార్చర్ పెడతామని చెప్ వింటాం, తర్వాత భర్త వింటాం, వాళ్ళిద్దరు కలిపి మార్గం చేస్తాం. మ్యాక్సిమము నాకు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కాడికి వస్తే నేను దగ్గర దగ్గర కూర్చోబెట్టి పంచాయతీ చేస్తాం. మీకు కావాల్సింటే విచారించుకోండి, అది గంట కానీ అర్ధ గంట కానీ ఆ పంచాయతీ తెంపి పంపిస్తాం. ఇళ్ళకాడ కొన్ని సమస్యలు ఉంటాయి, బైక్ పెడుతున్నాడని, ఆటో పెడుతున్నాడని సమస్యలు ఉంటాయి. అట్లు రాండి, వాళ్ళ సర్ది చెప్పి పంపిస్తాం. కానీ గలాటపడి కొట్టుకొని వస్తే మరి అది కేసులు అవుతాయి, మరి మీకు ఇబ్బంది అవుతుంది. అలా గలాట పడుకోకుండా ముందుగానే సార్ నా నా ఇంటి ముందర ఆటో పెడుతున్నాడు సార్, మనం పిలిపిస్తాం, ఏమన్నా నీ ఇంటి ముందర నువ్వు పెట్టుకో, వాళ్ళ ఇంటి ముందర పెడతామని మనం చెప్పి వాడిని సర్ది చెప్పి పంపిస్తాం. అంతే, సమస్య అయిపోతుంది. నువ్వు చెప్తే ఇంట్లో వాడు పోలీస్ స్టేషన్కి రా, నేను పిలిపించి నీకు నీ సమస్యను సాల్వ్ చేస్తాం. నువ్వు గలాటపడి వాని మీద దాడి చేసి వాడిని మీద దాడి చేసి ఇద్దరు కేసులు పెట్టుకుంటారు, దానివల్ల సమస్య తీరుతుందా? ఉపయోగ లాభం లే, కేసులు వచ్చి పడతాయి. అది కాబట్టి దయచేసి ఎవరు కూడా మీ ఇంటికాడ ఏ సమస్య ఉన్నా కూడా పోలీస్ స్టేషన్ ఉందని మర్చిపోతాను. ఏదో టైంలో పొద్దున కానీ లేకపోతే సాయంత్రం కానీ ఏదో ఒక టైంలో మేము దొరుకుతాము, ఖచ్చితంగా మీ సమస్యను వింటాం. అది ఇంకా ఇక్కడ అంతా దాదాపుగా ఈశ్వర నగర్ అంటే ఎక్కడ దాదాపు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఈ పొద్దుటూరుల కంటే ఎక్కువ బతుకు బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు పాపం. మ్యాక్సిమం ఇక్కడ అంతా మిడిల్ క్లాసు మిడిల్ క్లాస్లో కింద ఉన్న ఉన్న వాళ్ళు ఉంటారు. కాబట్టి మీ పిల్లల్ని మీరు చదివించుకోవాలా ముఖ్యంగా. వాళ్ళందరినీ గాలికి వదిలేసి చాలా మటుకు ఏం చేస్తారంటే పల్లెల్లో రైతులైతేనేమి కూలీలు అయితేనేమి వాళ్ళ కొడుకుల్ని కూతుర్లని చదివించుకుంటున్నారు. కానీ ఈ పట్నం ఇక్కడ ఈ ఏరియాలో మాత్రము చిన్న చిన్న పిల్లలు పదకొండు పన్నెండు సంవత్సరాల పిల్లలు చదువు వచ్చే మానేస్తున్నారు. ఇంకా ఇంటర్మీడియట్ అయితే ఇంకా అసలు చదివారు. ఇక అంత చికెన్ సెంటర్లలో, వెల్డింగ్ షాపులలో, ఈ ఇసుకకు అన్ని వీళ్ళ ఇల్లు ఎంత.
ఇంకా కొద్దిగా ఇంకా కొద్దిగా పోతే చెడుకు అలవాటు పడినారు, చెడుకి గాంజాకి అలవాటు పడినారు, చెడుకి ఇంకా లెక్కన పోతే. అంటే పిల్లలను చదివించుకోండి, అప్పైనా కూడా సప్పైనా కూడా పిల్లలను చదివించుకున్న మార్గం చేసుకోండి. మంచి మంచి స్కూల్స్ ఉన్నాయి, మంచి మంచి ఉన్నాయి, బాగుండాయి. కాకపోతే మీరు ఎందుకో మరి చాలా మటుకు ఈ ప్రొద్దుటూరులో నిరక్షరాస్యున్నట్టు ఎక్కర్లేదు. మా ఊరు పల్లెటూరు అయినా చదివే వాళ్ళు దండిగా ఉండారు. ఈడ ఒక ఏరియా తీసుకుంటే లేరు. అంత ఇట పిల్లలు, ఇట చిన్న చిన్న పిల్లలు, అంత ఆడ చిన్న పిల్లలు అలా ఉంటే చదువు మానిచ్చేస్తున్నారు. చాలా చూస్తే నాకే రాత్రిల పూట పదకొండు పన్నెండు గంటల పూట బయట కనపడతారు. ఏం రా ఇటు తిరుగుతున్నారంటే, సార్ ఈడ చికెన్ పకోడకు వచ్చింది సార్, లేకపోతే ఈడ హాస్పిటల్ దగ్గరకు వచ్చింది సార్, ఏదో కారణం చెప్తారు. ఏం చదువుకుంటున్నామంటే చదువు మానేసిన సార్, టెన్త్ చదివినా మానేసిన, IT IT చదివినా మానేసిన. ఇదే ఇంకా ఒకడన్నా బీటెక్ చదువుతున్నాడు, ఒకడన్నా నేను ఈ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాను, అవి లేవు. ఈడ ఏంటంటే ఈడ ఉపాధి ఉంది మీకు. టెన్త్ అయిపోతేనే వెయ్యి రూపాయలు సంపాదించే ఉపాధి ఉంది, పంపించేస్తారు పని. అది లేకపోతే చదువు మీద ఆధారపడతాడు. అది ఉంది కాబట్టి ఇంకా టెన్త్ అయిపోతేనే పది ఇంకా వాళ్ళకి వెయ్యి రూపాయల జీతం, రెండు వేల జీతం పంపించేస్తున్నారు. మీకు కష్టం, మీకు కష్టాలు ఉంటాయి, ఇళ్ళల్లో బాడీలు కట్టుకోలేక, పిల్లలను చదివించుకోలేక ఇంకా సమస్యల్లో ఒకరిని ఇద్దరిని తప్పించేస్తారు. ఇప్పుడు ఏదన్నా ఉంటే మా దృష్టికి తేండి మీరు. ఇంకా ఇప్పుడు ఏదైనా ఉన్నా కూడా మేము అర్జీ రూపాన కన్ సంబంధిత వాళ్ళకి పంపిస్తాం. మీ ఏదైనా మీకు కాలువ సమస్య ఉన్నా, లేకపోతే ఏదైనా రేషన్ కార్డు సమస్య ఉన్నా కూడా మేము ఆ అర్జీ రూపాన మున్సిపాలిటీ వాళ్ళకి, లేకపోతే రెవెన్యూ వాళ్ళకి, లేకపోతే ఇంకా డైరెక్ట్ సంబంధిత అధికారులకు పంపిస్తాము. ఈరోజు గ్రీవెన్స్ సందర్భంగా మాకు వచ్చిన అర్జీ అని మీరు రేపు కానీ ఎల్లుండి కానీ మా కాడికి వచ్చి నా అర్జీ ఏమైనా సార్ అడిగినా కూడా దానికి మేము సమస్య మీకు సమాధానం చెప్తాం. ఏదైనా ఉంటే చెప్పండి మాకు. అట్లా పెన్షన్ కానీ ఏదైనా కానీ నాకు రాలేదు సార్ అంటే మేము మా తరపున పోలీస్ తరపున వాళ్ళకు లెటర్ ఇస్తాం. ఇట్లా మా మేము పోయి మీటింగ్ పెట్టింటే ఈమె పెన్షన్ రాలేదనింది, ఎందుకు రాలేదని చెప్పి మేము అడుగుతాము. వాళ్ళు ఏం సమాధానం ఇస్తారో చూస్తాం. అట్లా అవి ఏమైనా సమస్యలు ఉంటే మీరు చెప్పుకోండి. ఇంకా
మీరే చెప్పినారు కాబట్టి అందరికి ధైర్యం లేదు.
ఏదన్నా కానీ ఎమ్మడే పోలీసులు ఫోన్ చేస్తే మేము వస్తామమ్మా. నిన్న కూడా వాళ్ళంతా లేడీస్ అంతా ఒక ఇరవై మంది వచ్చింటే వాళ్ళ ఎదురుగానే మేము కౌన్సిలింగ్ ఇచ్చినాం. వాళ్ళు చాలు సార్ మాకు ఇంత మటుకు భయం వాళ్ళకి పెట్టినారు మాకు చాలని చెప్పేసి వచ్చినారు. వాళ్ళని ఇప్పుడే మేము వదలలేదు, ఇంకా పెట్టుకొని ఉన్నాం, ఇంకా తిప్పుతానున్నాం, ఇంకా కౌన్సిలింగ్ ఇస్తానున్నాం, వాళ్ళని ఇంకా కేసులు పెట్టినాం అని చేస్తాను. మరి తేలిక వదలం. తాగి చలవిడిగా తిరిగి నా కొడకల్ని మేమే ఉపేక్షించాం. అంత ఇదిగా అంత రౌడీ ఏం చేసుకుంటా అంత ఇదిగా చేస్తే కీళ్ళించుతాం. దానికి మరి వేరే వేరే ఇదేం చేయను. ఎవరైనా కూడా ఏ అధికారులైనా కూడా ఖచ్చితంగా గట్టిగా వార్నింగ్ ఇస్తారు.
ఏదైనా మీ సమస్యలు ఉంటే చెప్పండి. ఇంకా
మనది కొంచెము మెయిన్ రోడ్డు సార్.
అమ్మా
మనది ఈశ్వరెడ్డి నగర్ ఫస్ట్ వీధే వస్తుంది, వేమన నగర్ ఫస్ట్ వీధే వస్తుంది.
అమ్మా
అది నాలుగు రోడ్లు మెయిన్ రోడ్డే. ఒక్కరు స్పీడ్ బ్రేకర్ వేయమన్నా ఒక్కరు కూడా వేయలేదు. సచివాలయంలో అడిగాము, వాలంటీర్కి అడిగాము.
సండే వచ్చేసరికి చాలా స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తారు.
ప్రతి ఇంటికి చిన్నపిల్లలే ఉన్నారు ఆ ఏరియాకైతే.
తీసుకో, పేపర్ తీసుకో ఫస్ట్.
ఆ ఏరియాకు మా ఇంటి ముందర మాకు పక్కింటిలో అందరికీ చిన్నపిల్లలే ఉన్నారు. స్పీడ్ బ్రేకర్ మాత్రం అయితే చాలా సార్లు యాక్సిడెంట్ అయింది కూడా అక్కడైతే. ఎన్నో ఎంతో మంది కింద పడినారు బైక్ దగ్గర అయితే.
ఏ వేమన నగర్ కదమ్మా, వేమన నగర్,
బెజవాడ సీను ఇంటి దగ్గర,
బెజవాడ సీని వాళ్ళ ఇంటి దగ్గర
బెజవాడ
సీను
సీను ఇంటి.
సీను.
అది ఎన్నో సార్లు చెప్పాం, కాలువ వాళ్ళకి చెప్పమన్నారు, సచివాలయంలో చెప్పారు.
సండే వచ్చేసరికి ఫుల్ డ్రింక్ చేసేది చిన్న పిల్లలు అంతా చాలా టీనేజ్ పిల్లలే.
ఎవరో ఒకరు మాత్రం కంపల్సరీ కింద పడతారు. ఆ కొంచెమే సార్, ఆ ఫోర్ లైన్స్ దగ్గరికి
డ్రైవింగ్.
ఓవర్ డ్రింక్ చేసి చాలా రూడ్గా డ్రైవ్ చేస్తారు. ఆ కొద్దిగా సార్ మళ్ళీ
మీరు కావాలంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. వన్ వీక్ ఒకసారి కంపల్సరీ ఎవరో ఒకరి కింద అయితే పడడం అయితే అక్కడ పడతారు సార్.
డ్రింక్ చేసి ఆ కొద్దిగా మళ్ళా సార్ అక్కదేవతల గుడి కాంచి స్లోగా వస్తారు.
అవి మెయిన్ రోడ్ అయ్యేసరికి ఇటుపక్క అటుపక్క అందరూ వచ్చేస్తారు.
ఇక్కడ బీర్వాల్ ఫ్యాక్టరీ దగ్గరికి రాగానే ఓవర్ స్పీడ్ వస్తారు. ఆ ఆ మిడిల్ కొద్దిగా రూట్లో మనకు స్పీడ్ బ్రేకర్స్ అనేవి లేవు.
ఏ సమస్యలు ఉన్నా ఎలక్షన్ సందర్భంగా మీరు ప్రజల్లో ఉండి పోలీసులు వాళ్ళ నమ్మకాన్ని, పోలీసు మీద నుండి నమ్మకాన్ని పెంచండి అని చెప్పేసి సార్ గట్టిగా చెప్తున్నాడు. వాస్తవం చెప్పాలంటే ప్రతి పల్లెలో పోలీసు ఈ టైం కాలం ఉంటున్నాడు. నైట్ తెల్లవారులు ఆడే పనుకుంటున్నాడు, ఆడే ఏదో స్కూల్ దగ్గర పంచాయతీ ఆఫీస్ కాడో ఏదో ఆడే భోజనం తెప్పించుకొని ఆడ రైతులు ఆడ రైతులు ఎవరొకరు భోజనం పెట్టేసి ఆడ తినేసి ప్రశాంతమైన జీవితం. వాస్తవంగా చెప్పాలంటే పల్లె నిద్ర అనేది ఒక వరం.
అవును సార్, స్వచ్ఛమైన గాలి దొరుకుతుంది.
బాగా హ్యాపీగా నిజమ్మా. ఇప్పుడు ఈ ఈడ మేము ఈడ పోలీస్ స్టేషన్లో తాడబోతుల ఈ రంగాలు నైట్ తొమ్మిది అయితేనే భార్య భర్తల సమస్యలు, ఈ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అంతా ఇదే.
మీరు మాకు కాపలా వస్తున్నారంటే మేమెందుకు చూసుకోం సార్?
ఖచ్చితంగా అమ్మా, మేమైతే ఓపెన్గా నైట్ ఒంటి గంట వరకు నాకు ఫోన్లు వస్తుంటాయి.
మీరు మా కోసం రక్షణ కోసం
వాళ్ళు ఆడ బీజీఆర్ కాడ గలాట పడుతున్నారు సార్, ఇక్కడ రామేశ్వరం కాడ గలాట పడుతున్నారు సార్, మోరీ ఇదే న్యూసెన్సే, వన్ టౌన్ అంతా ఇదే న్యూసెన్సే.
మోరీల దగ్గర ఎక్కువ సార్,
రోజుసేపట్ట పల్లె పోయినా అనుకో ప్రశాంతంగా స్కూల్ దగ్గర పెద్ద మనుషులతో నాలుగు ముచ్చట్లు పెట్టి పాపం వాళ్ళ సమస్యలు మనం విని మన సమస్యలు వాళ్ళకి చెప్పుకొని వాస్తవం చెప్పాలంటే ప్రశాంతంగా ఉంటుంది.
ప్రశాంతంగా గడుపుతారు.
పల్లెనిద్ర క్రమం వాళ్ళు ఇప్పుడు ప్రజల మధ్యన పోతేనే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి. అవి చిన్న సమస్యలైనా కూడా వాళ్ళు చెప్పుకోలేక కొన్నిసార్లు చిన్న సమస్యలే ఉంటాయి, అయినా కొన్ని సార్లు అవి మా దృష్టికి రావు.
ఇప్పుడు మీరు బాగా ధైర్యం చెప్పినారు సార్. ఎప్పుడైనా మేము మీ దగ్గరికి వచ్చి చెప్పొచ్చు మా
మీరు ఒక్కటి మా నేను ఉన్న సిఐగా ఉన్నంత వరకు ఇక్కడ నా ఛాంబర్లోకి వచ్చి ఇబ్బంది పడద్దండి, నేను ఓపికతో వింటాం సమస్యలు. సార్ని కలవాళ్ళ వాళ్ళు ఒకవేళ ఆడ ఎస్ఐలు కానీ లేదా ఒక్కొక్క హెడ్ కానిస్టేబుల్ ఎవరు ఉన్నారనుకో, ఒకవేళ సార్ని కలవాలంటే నాకు కల్పించేస్తారు, ఇబ్బంది ఏం లేదు. మ్యాక్సిమం మేమే అంతేమి ఆడేమి ఇదేం లేదు, మీ ప్రజల కోసమే మేము ఉన్నాం. మీరు వచ్చినప్పుడు మేము రిసీవ్ చేసుకోకుండా ఎట్లుంటుంది?
నేను వచ్చిన ప్రతి పిటిషన్ విచారిస్తా. ప్రతి ఒంటి గంట మధ్యాహ్నం రెండు మూడు నాలుగు కానీ ఉంటా భోజనం లేకుండా. కావాల్సింటే విచారించుకోండి. నైట్ పది గంటల వరకు ఉంటా. ఎలక్షన్లకు మాత్రం దయచేసి ఎవరు కూడా గలాటలు జోలికి పోద్దండి. ప్రశాంతంగా మా ఈశ్వరెడ్డి నగర్లో ప్రశాంతంగా ఎలక్షన్ జరుపుకుందాము. ఎవరు కూడా ఆ పార్టీ ఈ పార్టీ అని గలాటలు పెట్టుకోద్దండి. ఏడన్నా పంట రచ్చబండల మీద కట్ ఏడన్నా కూర్చొని టీ స్టాల్ కాడ కూర్చొని మీ పార్టీ ఎక్కువ మా పార్టీ తక్కువ అని గలాటలు ఎవరు వేసుకోవద్దని చెప్పండి. మీ ఇంట్లో ఆడళ్ళకి, మొగళ్ళకి, ముఖ్యంగా మొగళ్ళే, మీ ఇంట్లో వాళ్ళే అంతా. మీరేం పాపం ఎలక్షన్ జోలికి మీరేం పోరు, మీ వల్ల మాకు సమస్య లేదు. మీ ఇంట్లో మొగళ్ళే టీ స్టాల్ దగ్గర కూర్చొని గలాట పెట్టుకొని వస్తారు. అప్పుడు మీరు మీ వెనకాల వాళ్ళ వెనకాల మీరు వస్తారు, సార్ ఏదో లేదు సార్ చెప్పి పంపించాను సార్ అని. కాబట్టి మీ ఇంట్లో మొగలకు చెప్పండి అమ్మా, ఎవరు కూడా ఎలక్షన్ జోలికి పోవద్దండి. మనకు ఆ కేసులు అయితే ఏమవుతుంది, పది ఎలక్షన్లకి ఆ కేసులు చుట్టూ తిరగాల. లాస్ట్ టైం ఎలక్షన్లు గలాటపడిన వాళ్ళు ఈసారి మరి పోలీస్ స్టేషన్కి వచ్చి బైండ్ ఓవర్ చేయించుకోవాలా. లాస్ట్ టైం పోలీ ఏదైనా గలాటపడిన వాళ్ళు మరి ఈసారి పోలీస్ స్టేషన్కి వచ్చి హాజరు కావాలా. ఒక్కసారి పోలీస్ స్టేషన్లో తగిన పేరు లిస్టులు ఎక్కిందా ఎలక్షన్స్కి ప్రతి ఎలక్షన్కి పోతానే ఉంటుంది. ఎలక్షన్ అఫెండర్ అంటారు అన్ని. ఇప్పుడు మనం మోటార్ సైకిల్ దొంగని మోటార్ సైకిల్ దొంగ అంటాము, బంగారు దొంగని బంగారు దొంగ అంటాం. అట్లా ఈయన ఎలక్షన్ నేరస్తుడు అంటారు. ఎలక్షన్ గలాట పడితే
ఎలక్షన్
రాజకీయ పరంగా ఎలక్షన్లో అవుతారు.
ఎలక్షన్ నేరస్తుడు అంటారు.
బైండ్ ఓవర్ కేసులు
కాబట్టి ఎలక్షన్స్లో ఎవరు కూడా గలాట పడొద్దండి. అట్లా ముద్ర వేస్తారు, వాడు ఎలక్షన్ నేరస్తుడు సార్ అంటారు. మామూలు వాళ్ళు గలాట పడితే ఏముండదు.
ఎలక్షన్ స్టార్ట్ అయినంటే తీసుకెళ్ళి జైల్లో పడేస్తారు, ములాజ్ ఉండదు.
అట్లా ఇప్పుడు దొంగలకు పేర్లు ఉంటాయి. వాడు కడ్డీలు దొంగ సార్ అంటే కడ్డీలు దొంగ పోతే కడ్డీలు దొంగ అంటారు. అట్లా ఎలక్షన్లో గలాట పడితే ఎలక్షన్ నేరస్తుడు అని ముద్ర వేస్తారు. ఐదేళ్ళకోసారి స్టేషన్ పిలిపిస్తారు. ఎలక్షన్ యా ఎలక్షన్ దాని, పంచాయతీ ఎలక్షన్ దాని, మున్సిపల్ ఎలక్షన్ దాని, ఏ ఎమ్మెల్యే సార్ ఎలక్షన్ దాని, ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా నేను పిలిపిస్తారు. పిలిపించి రే మరి ఈసారి లాస్ట్ టైం లాగా నువ్వు గలాట పడితే ఈసారి నీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం, నీ మీద సస్పెండ్ షీట్ ఓపెన్ చేస్తామని చెప్పేసి వాడిని మరి గలాట పడతారు అని భయంతో పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తారు. ఇవ్వాల్సిందే. Thank you అందరికీ వచ్చిన దానికి మీరు అందరికి కూడా నమస్కారాలు.
Thank you.